హలో అండి, hi, good afternoon, welcome to my channel Sravs. ఎలా ఉన్నారు? మస్తున్నారా? హ్యాపీగా ఉన్నారా? సో సాడ్ ఉన్నారా? జీవితంలో ఏం చేయాలో అర్థం కావట్లేదా? విరక్తి వచ్చిందా? అన్నిటికీ కూడా మంచి డేస్ వస్తాయి. వెయిట్ చేయండి, కొంచెం నిదానంగా వెయిట్ చేయండి. ఓకే, ఏంటి అక్క కాలు చూపిస్తుంది, ఏంటి అసలు సంగతి ఏంటి? చూడండి, ఇక్కడ వీడియో ఎడిటింగ్ స్టార్ట్ చేశాను, మొదలు పెట్టారు. సో ఫస్ట్లోనే బ్రేక్ పడింది కదా. ఒక్కొక్కసారి మనం ఏదైనా పని చేసుకునేటప్పుడు ఏంట్రా బాబు ఫస్ట్లోనే బ్రేక్ పడింది అని అనుకుంటూ ఉంటాం కదా. సో ఇక్కడ వెయిట్ చెక్ చేయండి, 73.90 ఉంది కదా. యాక్చువల్గా ఫోన్ పట్టుకొని తీస్తున్నాను అక్కడ, సో అందుకే 73.90 ఉంది. ఫోన్ వచ్చేసి ఒక 40 గ్రామ్స్ అలా బరువు అయితే ఉంది. యాక్చువల్లీ నా వెయిట్ వచ్చేసి 75 అండి, 75 ప్లస్ ఉన్నాను కానీ 75 60 grams, 75 80 grams, 75 30 grams అట్లా ఉండేదాన్ని. ఇంకా ఇప్పుడు ఎంత వెయిట్ ఉన్నాననేది నేను మీకు లాస్ట్లో చూపిస్తానండి, ఒకసారి మీరు చూడొచ్చు. ఇక్కడ ఆల్రెడీ నేను ఫస్ట్లో చూపించాను. సో చాలామందికి కూడా Weight loss అవ్వాలని ఉంటుంది, కానీ ఇందాక నేను అన్నట్టు ఫస్ట్లో స్టార్ట్ చేసిన వెంటనే బ్రేక్ పడుతుంది. నేను వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు నా పిల్లలు ఎలా గొడవ చేస్తుంటే నేను వెళ్ళి సముదాయించి అలా అలా చెప్పి వచ్చాను. సో అట్లానే Weight loss స్టార్ట్ చేస్తాం, చాలా హడావుడిగా స్టార్ట్ చేస్తూ ఉంటాం, కానీ మనకి ఫస్ట్లోనే బ్రేక్ పడుతుంది కదా. ఇంకా తర్వాత నుంచి యథావిధి తదాప్రదం ఫుల్గా తినడం స్టార్ట్ చేస్తాం. తినకపోతే ఏదో అయిపోతుందేమో, ఏదో జరిగిపోతుందేమో, మనకి మనసు సాటిస్ఫాక్షన్ ఉండదు అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. ఈ వీడియో చూడండి, చాలా విషయాలు మీతో షేర్ చేస్తూ ఉంటే. Welcome to my vlog అండి. షూర్గా షేర్ చేయండి ఎలా ఉన్నారు అందరూ ఏంటి అని చెప్పి. పొద్దున్నే లేచిన వెంటనే వెయిట్ అనేది చెక్ చేసుకోవడం చాలా ఉత్తమమైన పని అండి. మీరు ఒకవేళ డైట్ చేస్తుంటే చాలా ఎగ్జైట్మెంట్తో ఉండాలన్నమాట. వెయిట్ చెక్ చేసి చాలా ఎగ్జైట్మెంట్ అండి. చాలామంది కూడా వాళ్ళ జీవితాల్లో కొన్ని కొన్ని గోల్స్ పెట్టుకుంటారండి. ఆ గోల్స్ పెట్టుకుంటే వాటిని మనం నెరవేర్చుకోవాలి. గోల్స్ నెరవేర్చుకోలేకపోతే మనం వేస్ట్ అని చాలామంది అనుకుంటూ ఉంటారు కూడా, ఇది మనందరికీ కూడా తెలిసిందే. సో అట్లానే చాలామందికి Weight loss అవ్వాలనే గోల్ ఉంటుందండి, కంపల్సరీగా ఉంటుందన్నమాట. సో కొంతమంది గోల్ పెట్టుకుంటారు, మళ్ళీ స్టాప్ అయిపోతుంది, బ్రేక్ పడిపోతుంది. సో ఇట్లా జరుగుతూనే ఉంటుంది. నేను ఒక సింపుల్ డైట్ మన వీడియోలో మాట్లాడుకుంటూ షేర్ చేస్తాను చూడండి. పొద్దున్నే లేచిన వెంటనే ఫస్ట్ వెయిట్ చెక్ చేసుకోండి. వెయిట్ చెక్ చేసుకున్న తర్వాత గ్రీన్ టీ ఒకటి తాగండి. దాంట్లో తేనె కూడా కలుపుకోవద్దు. జస్ట్ ఏదైనా, నేనైతే టెట్లే యూజ్ చేస్తానండి, మీరు ఏదైనా యూజ్ చేసుకోండి గ్రీన్ టీ. సో ఒకటి తాగండి. పొద్దున మీరు ఎన్నింటికైనా లెగవండి. గ్రీన్ టీ తాగడం అలవాటు లేకపోతే మీరు మంచిగా వేడి నీళ్ళు కాసుకొని తాగండి, ఓకేనా. నైట్ పడుకోబోయే ముందు ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి చూసారా, ఈ డ్రై ఫ్రూట్స్ని అంతా కూడాను మీరు నానపెట్టుకోండి.
సో మనకి weight loss diet ఏదైనా ఫాలో అవుతున్నప్పుడు మన శరీరానికి కార్బోహైడ్రేట్స్ కంటే ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్. ఇది మీ అందరికీ కూడా తెలిసిందే అండి. సో దానికోసం ఇక్కడ నేను అంటే బ్రేక్ఫాస్ట్కి బదులు నేనేం తీసుకుంటున్నానో షేర్ చేస్తున్నానండి. మీరు weight loss అవ్వాలి అనుకుంటే ముందు మీరు డిసైడ్ అవ్వాల్సింది ఏంటి అంటే మీరు ఖచ్చితంగా కొంచెం స్ట్రిక్ట్గా ఉండాలండి, తప్పదన్నమాట. చాలామందికి ఫుడ్ మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఆ ఫుడ్ మీదకి వెళ్ళకుండా మీరు కడుపు నిండానే ఉండాలి ఫుడ్, కాకపోతే మీరు weight loss అవ్వాలి. అది నా గోల్ అండి. కడుపు నిండా తినాలి బట్ weight loss అవ్వాలి, అలా మీరు నిర్ణయించుకోండి. ఇక్కడ నేనేమి ఏమేమైతే నానబెట్టానో అవన్నీ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా. ఇవి వచ్చేసి ఖర్జూరం డేట్స్ అంటారు కదా, సో అవి కూడా ఒక 3 దాంట్లో వేసేసుకోండి. నీళ్ళు పోసేసుకోండి. జీడిపప్పులు, బాదం పప్పులు, పిస్తా పప్పులు ఇంకా మొత్తం అన్నీ నానబెట్టేసుకోండి. జీడిపప్పు ముందే నానబెట్టుకోండి. నేను నానబెట్టడం అయితే మర్చిపోయాను, అందుకే తర్వాత వేసానండి. సో బాదం పప్పులు, పిస్తా పప్పులు, మెలన్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, ఇంకా మనకి గుమ్మడి విత్తనాలు అంటారు కదా, సో గుమ్మడి విత్తనాలు, సన్ఫ్లవర్ సీడ్స్ అవి కూడా వేసుకోవచ్చు. అవన్నీ వేసుకొని చక్కగా నానబెట్టుకొని ఈ విధంగా వాటర్ పోసుకొని ఒక Protin shake తయారు చేసుకోండి. మీకు విషయం తెలుసా, బయట చాలామంది weight loss shake, weight loss items, weight loss drinks ఇవన్నీ పెడతారు చూసారా. సో అవన్నీ కూడా ఇలానే తయారు చేసినవండి. అదే మనం ఇంట్లో చేసుకొని చక్కగా హ్యాపీగా తాగేసి పడుకొని నిద్రపోవచ్చు కదా, weight loss అయిపోతాం కదా. పెద్దగా దానికి exercise అలాంటిది ఏమీ చేయాల్సిన పని లేదు కదా, అంతేనంటారా? సో లాస్ట్న ఈ Protin shake చేసుకున్న తర్వాత దీంట్లో ఈ సీడ్స్ కొన్ని వేసుకోండి. మనకి చాయ్ సీడ్స్ అంటారు, లేకపోతే సబ్జా సీడ్స్ అంటారు. సో ఇవి నానబెట్టేసుకొని ఎంతో గంట నానబెడితే చాలు, అంతకంటే ఎక్కువ కూడా అవసరం లేదు. సో నానబెట్టేసుకొని హ్యాపీగా తాగేసేయండి, ఓకేనా? సో అక్క ఎందుకు ఇంతలా అని చెప్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఇది ఒక బెస్ట్ రిజల్ట్ వచ్చేదండి. నేను ఒక 4-5 రోజుల్లోనే కిలోన్నర తగ్గాను. సో మీరు కూడా తగ్గొచ్చు అనమాట. మంచిగా ఎలాంటి exercise ఏమీ చేయకుండా అలాగా మీరు ఈజీగా తగ్గడానికి ఇది ఒక ఛాన్స్ అయితే ఉందండి. నెక్స్ట్ మీరు అది నేను చెప్పింది బ్రేక్ఫాస్ట్కి బదులు తాగేసేయండి. చాలామందికి మధ్యాహ్నము ఆకలేస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు నేనైతే మీకు చెప్పేది ఏంటి అంటే, మీరు ఏదైనా weight loss అవ్వాలని డిసైడ్ అయితే మాత్రం కంపల్సరీగా ఇది మీ లైఫ్ని అయితే చేంజ్ చేస్తుందండి. ఎందుకంటే చాలామంది గోల్స్ ఉంటాయి weight loss అవ్వాలి అని చెప్పి. ఒకసారి weight loss అయితే అసలుకి ఏదో జయించినట్టు ఫీల్ అయిపోతూ ఉంటారండి. సో నేను చెప్పేది కూడా ఏంటి అంటే, కంపల్సరీగా మీరు weight loss అవ్వాలి అనుకుంటుంటే తీపి మానేయాలండి. షుగర్ ఈజీగా మానేయాలి. ఏదైతే షుగర్ ఇచ్చే ఫ్రూట్స్ కూడా మానేయాలి, ఫ్రూట్ జ్యూసెస్ కూడా మానేయాలి. ఓకే, చక్కెరని ఎటు మానేయాలి, ఫ్రూట్ జ్యూసెస్ ఎటు ఆటోమేటిక్గా మానేయాలండి. సో బ్రేక్ఫాస్ట్కి బదులు ఫస్ట్ నేను చూపించిన ప్రోటీన్ డ్రింక్ అయితే షేర్ చేస్తున్నా. సో అక్క దీంట్లో అన్నం తినకూడదు, అది కూడా నేను మీతో షేర్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఓకే, మీరు ఇలాంటి గోల్ కనుక ఒకటి పెట్టుకుంటే ఎంత బాగా చేంజ్ అయిపోతారంటే నాకు వచ్చి thanks చెప్తారనమాట. మీకు ఆకలి కూడా వెయ్యదండి, నిజంగా చెప్తున్నా, ఆకలి కూడా వెయ్యదు. సో ఇది వచ్చేసి మధ్యాహ్నం పార్ట్ అండి. మీకు మధ్యాహ్నం ఆకలేస్తూ ఉంటుంది కదా, మనకి Weight loss భాగంలో మెయిన్లీ లిక్విడ్స్ కనుక వెళ్ళాయంటే మన పొట్ట నిండిపోతుందండి, చాలా బాగా నిండిపోతుంది. Weight loss అవ్వాలి అనుకుంటే కంపల్సరీగా మీరు చేయాల్సింది ఏంటి అంటే వైట్ ఫుడ్ మానేయాలండి. వైట్ ఫుడ్ అంటే రైస్, ఇడ్లీ, దోశ ఇదంతా మానేయాలి. చాలామంది అంటారు చపాతీ తినొచ్చు అని చెప్పి. సో చపాతీ తిన్నా ఒకటే, రైస్ తిన్నా ఒకటే. సో ఇది వర్క్ అయిన డైట్ సీక్రెట్ అండి. నాకు చాలా చాలా బాగా వర్క్ అయింది, నేను మీతో షేర్ చేస్తున్నాను. చెప్పు. సో మధ్యాహ్నం బాగా ఆకలేస్తుంటే, అంటే కొంచెం ఆకలేస్తుంటే ఒక గ్లాసు మజ్జిగ చేసుకొని తాగండి. ఇక్కడ నేను మీతో మజ్జిగ చేసుకుంటున్నాను చూసారా. సో ఈ విధంగా ఒక బాటిల్లో వేసుకొని మజ్జిగ చేసుకొని తాగండి. సో తర్వాత సాయంత్రం అండి. సాయంత్రం అంటే 6ంటికి అట్లాగా, 6 నుంచి 7 మధ్యలో మీకు మధ్యాహ్నం పూట ఇంకా బాగా ఆకలేస్తే ఇంకో గ్లాస్ మజ్జిగ తాగండి, అంతేగాని రైస్ తినకండి, ఓకేనా ఫ్రెండ్స్? సో అంటే ఇది నా డైట్ అండి, నా సీక్రెట్ డైట్ అనమాట, మీతో షేర్ చేస్తుంది. సో మీరు ఇంకా చాలా చాలా రకాలు ఫాలో అవ్వచ్చు నాకు తెలుసు, బట్ ఇది ఫాలో అయితే మీకు వెంటనే రిజల్ట్ అనేది తెలుస్తుంది. మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు, మీ శరీరం చాలా తేలిగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఇంకా ఆ టైం ఒకసారి అన్నం తింటున్నారు కాబట్టి మీకు ఇంకే తినాలనిపిస్తే అది తినండి. రైస్ తినండి, చపాతీ తినండి, లేకపోతే పూరి కాదు ఇంకా రైస్ చాలామంది ఇష్టపడతారు కదా, రసం వేసుకోవడం, పొటాటో వేసుకోవడం, చికెన్ కర్రీ వేసుకోవడం, లేకపోతే మటన్ చేసుకోవడం, చికెన్ దమ్ బిర్యానీ చేసుకోవడం. సో మీ ఇష్టం వచ్చింది మీరు తినండి, ఓకేనా? మీ ఇష్టం అండి, ఏదో ఒకటి మీరు తినొచ్చు. ఒకసారి మాత్రం ఫుడ్ తీసుకోండి, ఇంకా మిగిలిన టయాల్లో నేను చెప్పినే ఫాలో అవ్వండి, ఓకేనా? సో దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, మంచిగా ఈజీగా మీరు Weight loss అయిపోవచ్చు అనమాట. చాలా హ్యాపీగా ఆడతా పాడతా Weight loss అవ్వచ్చు. మీ శరీరానికి ప్రోటీన్ వస్తుంది, హెడేక్ కూడా రాదండి. మేబీ వస్తే 1-2 రోజులు రావచ్చేమో, నాకైతే రాలేదండి. ఎప్పుడన్నా ఒకసారి బాగా తినడం లేట్ అయితే రావచ్చు, కానీ ఈ డైట్లో కూడా తీసుకోవడం టైమింగ్స్ ఏమైనా లేట్ అయితే రావచ్చు, కానీ మిగిలిన టైంలో నాకు అసలు హెడేక్ అయితే ఏం రాలేదండి. మంచిగా బాగుందన్నమాట. నిజం చెప్పాలంటే నాకు ఇప్పుడు చాలా హెల్తీగా ఉన్నానండి నేను. నాకు ఇంతకు ముందు కొంచెం కాళ్ళు నొప్పులు అవి వచ్చాయి, ఇప్పుడు ఆ కాళ్ళు నొప్పులు లేవు, ఏమీ లేవండి, చాలా బాగున్నాను. నేను ఎంత Weight loss అయ్యానని కూడా చూపిస్తానండి మీకు, చూడొచ్చు. అసలు ఏంటి అంటే శరీరం అంతా కూడా మంచిగా తేలిగ్గా చాలా ఎగ్జైట్మెంట్తో ఎంజాయ్మెంట్తో మనం ఫాలో అయిపోవచ్చు అండి ఇలాంటి Weight loss సీక్రెట్ని అయితే. సో అక్క మీకు అవసరం లేదు, మీరు ఎంత చేస్తున్నారు అంటే నేను హైట్ ఉన్నాను కాబట్టి నా వెయిట్ అంతగా తెలియదండి. నేను కొంచెం Weight loss అయితే మీకు ఇంకా నా హైట్ తెలుస్తుంది అనమాట. అలానే నేను హైట్ ఉండడం వల్ల ఒక బెనిఫిట్ ఏంది అంటే ఎంత వెయిట్ ఉన్నా కానీ తెలీదు. సో నేను 75 kgs అంటే ఎవరు నమ్మరండి, నిజంగా చెప్తున్నాను. మీరంత లావు లేరు కదా, హైట్కి తగ్గ వెయిట్ ఉన్నారు కదా అని చెప్పి అంటారు. కానీ నాకు నేను అనిపిస్తుంది అనమాట, లెగుస్తున్నప్పుడు కాళ్ళు నొప్పులు పుట్టడం, ఇంకా వచ్చేసి అసలుకి వంగితే కాళ్ళు నొప్పులు రావడం, వంగితే వంగలేకపోవడం, హెల్త్ ఇష్యూస్ అండి. కాళ్ళు ఒకసారి పడుకొని నిద్రపోతే కాళ్ళంతా రిలాక్స్ ఫీల్ అయ్యి ఎంత నొప్పులు వస్తున్నాయంటే ఫుల్ నొప్పులు వచ్చేస్తున్నాయండి. సో గగన్ షూట్ చేస్తున్నాడండి ఈ వీడియో, ఎందుకు కరెక్ట్గా లేదనిపిస్తుంది, అక్కడ నేను తీసుకురమ్మని అడుగుతున్నాను అనమాట. గగన్ కొంచెం హెల్ప్ చేస్తాడండి, బాగానే హెల్ప్ చేస్తాడు, చెప్పిన పని చేస్తూ ఉంటాడనమాట. సో అట్లాగా మీరు అట్లాగా ఫాలో అయిపోండి, తీపి అస్సలు తినొద్దు, హ్యాపీగా మీ లైఫ్ని లీడ్ చేయండి. మీరు కొంచెం కనుక ఇలా లైన్లో పడి స్టార్ట్ చేశారు అంటే మీకు ఇంకా చెయ్యాలి చేయాలి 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 అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒకటండి, ఖాళీగా మాత్రం ఉండొద్దు. Weight loss diet start చేసినప్పుడు ఖాళీగా ఉండకండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. మీకు ఎప్పుడన్నా ఆకలేసినట్టు అనిపిస్తే వాటర్ తాగేసేయండి. మధ్యాహ్నం ఏమైనా. సో అట్లాగండి, మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా లైఫ్లో ఒక గోల్ పెట్టుకోండి. లైఫ్లో ఒక గోల్ కనుక లేదనుకోండి, మన లైఫ్ వేస్ట్ అండి. మన లైఫ్ ఇంట్రెస్టింగ్గా కూడా ఉండదన్నమాట. అంటే నేను ఇది చెయ్యాలి, ఇది చెయ్యాలి, నేను ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పి. సో ఇవన్నీ కూడాను నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. నేను బయటికి వెళ్ళను అనమాట ప్రతీది తెచ్చుకోవడానికి. పిల్లలతో బయటికి వెళ్ళడం చాలా కష్టం అండి. హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి అన్నీ ఇలా ఆన్లైన్లోనే తెచ్చుకోవడం అవుతుంది. సో ఇప్పుడు ఇంకా అసలు బయటికి వెళ్ళడానికి అస్సలు కుదరదు. ఈ పిల్లలు ఇద్దరిని వేసుకొని వెళ్ళాను అంటే నరకం చూపించేస్తారనమాట. నాకు ఇంట్లో ఉంటేనే చూపిస్తున్నారు, ఇంక బయటికి వెళ్తే మామూలు కాదు. ఇప్పుడు మనకి ఆన్లైన్ ఫెసిలిటీ బాగా ఎక్కువ ఉందండి, మీరేం భయపడాల్సిన పని లేదనమాట. మనకన్నీ ఆన్లైన్లోనే అవైలబుల్గా దొరుకుతున్నాయి, చక్కగా ఈజీగా కాల్ తీసి బయట పెట్టకుండా అదే రేట్లో మనకి వచ్చేస్తాయండి. ఇంకా చెప్పాలి అంటే ఆన్లైన్లో ఇంకా మనకి తక్కువ రేటుకే ఉంటాయి. బ్లింకిట్ అని, జెప్టో అని, మనకి ఇంకా వచ్చేసి బిగ్ బాస్కెట్ అని అన్నీ దొరుకుతున్నాయండి. మ్యాంగోస్ దొరుకుతున్నాయి, అన్నీ దొరుకుతున్నాయి. సో మీరేమీ భయపడాల్సిన పని లేదు, అంతా మీ కాళ్ళ దగ్గరికే వచ్చేస్తున్నాయి. సో అంటారు కదా, డబ్బులుంటే మనకన్నీ మన దగ్గరికే వచ్చేస్తూ ఉంటాయని చెప్పి. సో మీ ఫోకస్ అంతా ఎర్నింగ్ మీదే పెట్టండి, మనీ సంపాదించడం మీదనే పెట్టండి, మీరంతా జీవితంలో పైకి ఎదగడం మీదనే పెట్టండి. చాలామంది అంటున్నారనమాట, నాకు కామెంట్స్లో చెప్తా ఉంటారండి, అక్క మీ పిల్లలిద్దరిని చూస్తుంటే చాలా జాలేస్తుంది అక్క, ఎలా ఉంటున్నారక్క, ఎలా చేసుకోగలుగుతున్నారక్క అని చెప్పి. సో నేను నా లైఫ్లో ఒక గోల్ పెట్టుకున్నానండి. నా గోల్కి నేను రీచ్ అవ్వడానికి నేను తాపత్రయపడుతున్నాను అనమాట. సో అందుకు నేను దానికోసమే ప్రయత్నిస్తాను.
ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఇందాక వచ్చేసి 73.90 ఉన్నాను. అంటే ఫోన్ పట్టుకొని ఉన్నాను. ఇప్పుడు నేను ఫోన్ తీసేసి ఉన్నానండి. ఫోన్ తీసేసి ఉండడం వల్ల నా వెయిట్ అనేది మీరు చూడొచ్చు. అంటే నేను ఇంతకుముందు 75 వేసుకోండి, 75, 75.5 అలా ఉన్నాను. ఇప్పుడు 73.60 ఉన్నానంటే దాదాపు నేను 1.5 కిలో తగ్గినట్టే కదా. ఎంత తగ్గానో చూడండి ఒక 4 to 5 డేస్లో నేను ఈ డైట్ ఫాలో అవ్వడం వల్ల. చాలామంది ఏంటంటే రైస్ తినాలి, 3 పూటలు రైస్ తినాలి, రైసే ఎక్కువ తినాలి, 3 పూటలు అన్నం తినాలి, అది తినాలి, ఇది తినాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి అనుకుంటూ ఉంటారండి. తినొచ్చండి, వారానికి ఒకసారి పెట్టుకోండి. మీరు ఏం తినాలనుకుంటున్నారో అవన్నీ తినేసేయండి. వెళ్ళి హ్యాపీగా పొద్దున్నుంచి సాయంత్రం వరకు తినేసి ఎంజాయ్ చేసి రండి, ఓకేనా? కానీ ఎవరైతే డైట్ ఫాలో అవ్వాలి, మేము లావు ఉన్నాం, మేము మంచిగా తగ్గాలి, మేము బాగుండాలి, మేము ఇలా ఉండాలి, అలా ఉండాలి, మంచి మంచి బట్టలు వేసుకోవాలనుకున్న వాళ్ళైతే నేను చెప్పిన డైట్ ఫాలో అవ్వండి. మీ హెల్త్ బాగుంటుంది, మీరంతా క్లియర్ ఉంటారు. సో ఇది చాలా వరకు సెట్ అవ్వచ్చండి. నాకు బాగా సెట్ అయిందండి. ఇన్ కేస్ ఫాలో అవ్వాలనుకున్న వాళ్ళు ఫాలో అవ్వండి. ఒక గోల్ పెట్టుకోండి, మీ జీవితం చేంజ్ అయిపోతుందండి. ఒక మిరాకిల్ లాగా అనిపిస్తుంది అనమాట. చాలా మందికి వర్కౌట్ అయిందండి. అంటే నా ఫ్రెండ్స్లో కూడా చాలామంది వాళ్ళ హస్బెండ్స్ ఒక మంచి మిరాకిల్ అనమాట. అలా weight loss అయిపోతే, weight loss అయిపోయి ఒక మంచి మంచి డ్రెస్సెస్ వేసుకుంటే అవాక్ అవుతారు కదా హస్బెండ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, వాళ్ళ లవర్స్ కానీ, సో అందరూ ఏదైతే కానీ. సో అట్లా అయిపోతే ఎంత సర్ప్రైజ్గా ఫీల్ అవుతారు చెప్పండి. అంటే మనకి కూడా ఒక సెల్ఫ్ కాన్ఫిడెంట్ పెరుగుతుందండి. సో అందుకు నేను ఇంతలా చెప్తున్నాను. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, నాకు చెప్పండి, నాకు చెప్పండి. ఇన్స్టాలో కూడా నాకు మెసేజెస్ పెడతా ఉంటారు, మాకు కొంచెం షేర్ చేయండి weight loss గురించి అని చెప్పి. సో చూడండి, ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.